Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా వర్ని మండలంలోని సిసిడి ఫంక్షన్ హాల్ వద్ద జరిగిన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా వర్ని మండలానికి 425 మంది, చందూరు మండలానికి 94 మంది, మోస్రా మండలానికి 96 మంది, రుద్రూర్ మండలానికి 188 మంది లబ్ధిదారులకు కలిపి మొత్తం 803 మందికి ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేయబడ్డాయి. అనంతరం లబ్ధిదారులకు ఇండ్ల నిర్మాణం, ప్రభుత్వ మార్గదర్శకాల గురించి అవగాహన కల్పించారు. సందర్భంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతి అర్హునికి సొంత ఇల్లు కల్పించడమే లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తోందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తగిన విధంగా మంజూరు చేస్తుంది. నేను కూడా ఎల్లప్పుడూ ఈ పనిలో సిద్ధంగా ఉంటానని తెలిపారు. కార్యక్రమంలో ఉమ్మడి వర్ని మండలాల మార్కెట్ కమిటీ చైర్మన్ కులకర్ణి సురేష్ బాబా, వివిధ మండలాల ప్రజా ప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.
రైట్ అమ్మా, తీసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. తీసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ చేనంబర్ తాండా, దుబ్బ తాండా.